అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. ధనుర్మాసానికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అసలు ధనుర్మాసంలో మనం తిరుప్పావై చదవాలి. తిరుప్పావై అంటే ఏమిటంటే, మనకి గోదాదేవి రచించినటువంటి తిరుప్పావైలో ముప్పై పాశురాలు ఉంటాయి. ఈ పాశురాలు గానము చేయమని పెద్దలు తెలియజేశారు. గోదాదేవి రచించినటువంటి తిరుప్పావైలోని ఈ ముప్పై పాశురాలను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురాలను మనం పఠించాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందులో తిరుప్పావైలో ముఖ్యంగా మొదటి పది పాశురాల్లో శ్రీకృష్ణుని యొక్క లీలలు, తర్వాత పది పాశురాల్లో గోపికల యొక్క భావాలు, తర్వాత పది పాశురాల్లో జీవాత్మ పరమాత్మ ఏకత్వం సూక్ష్మముగా ఇందులో వివరించాయి. ఈ రెండుటి యొక్క జీవాత్మ పరమాత్మ యొక్క ఏకత్వం, ఏకత్వం నుంచి ఇవన్నీ ఏర్పడినటువంటి అనేక విషయాలు మనకి ఈ తిరుప్పావైలో చెప్పడం చేత ఈ తిరుప్పావై గోదాదేవి కళ్యాణం చాలా విశేషమైనది. భక్తి మార్గము ద్వారా జ్ఞాన మార్గము, జ్ఞాన మార్గము ద్వారా మోక్ష మార్గము పొందడానికి ఈ తిరుప్పావై వంటివి మనకి చాలా ఉపయోగపడతాయి. అటువంటి ఈ తిరుప్పావైని ధనుర్మాసంలో ఎవరైతే పారాయణం చేస్తారో, వింటారో, చదువుతారో, కనీసం దాని అర్థాన్ని చదివి తెలుసుకుంటారో, ఏకత్వం అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారో, దానివల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందవచ్చు. అందుకనే తిరుప్పావైలో మొదటి శ్లోకము, మొదటి పాశురం యొక్క అర్థం కూడా శ్రీ మహావిష్ణువుని పూజించడానికి ఆడవాళ్ళంతా కలిసి రండి అనేటువంటిది మొదటి పాశురంలోనే చెప్తుంది గోదాదేవి. ఇంతటి విశేషముగా గోదాదేవి మనకి అందించినటువంటి గొప్ప వరం ఈ యొక్క ధనుర్మాసంలో తిరుప్పావై అని తెలియజేస్తూ, ఈ తిరుప్పావై గురించి తెలుసుకోవడం, స్మరించుకోవడం, పఠించడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క, శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అని తెలియజేస్తున్నాను.